సో వీళ్ళిద్దరూ వాళ్ళ హస్బెండ్కి ఇద్దరు భార్యలు అనమాట. ప్రజెంట్ వాళ్ళ హస్బెండ్ లేరు, కొంచెం పని ఉందని చెప్పి పైకి వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ ఒకటే ఇంట్లో పక్క పక్కన ఉంటున్నారు అనమాట. గంగయ్య కూడా మంచోడు నాకు తెలిసి. ఏమండి ఆవిడ వచ్చింది అని అని ఏమని చెప్పుకునేవారు ఇద్దరికిద్దరును?
అలాంటి ఏమి లేవండి. ఎందుకైతే ఇంకా ఆమెకి తీసేసుకున్న నుంచి ఇంకా నా జోలికి గట్రా రాకు రాకుండా ఉండేవాడు. కానీ ఇంకా అలాగే పిల్లలు ఆశకి ఇంకా వచ్చి పొద్దున్న వచ్చి ఇంకా ఏదో టీయో ఏ అన్నమో తినమో పెడితే ఇంకా తినేసి వెళ్ళిపోయాడు. కానీ ఇంకా ఆమె తీసుకున్న తర్వాత ఇంకా నా జోలికి రాకూడదు మంచిగా వదిలేసాను. ఇంకా
ఓ నువ్వు వదిలేసావు అంటే వదిలేయడం అంటే అదే, మరి నువ్వు ఉంటుండగా ఇంకొక పెళ్లి చేసుకునేసరికి నీకు మనసు బాధ అనిపించింది.
అంటే ఇంకా చేసుకున్నాడు కదా మరి, కాదండి మరి ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
ఇంకా నేను ఎన్ని అన్నానా ఇంకా నా పిల్లలకు వదిలేసి నిన్ను వదిలేసి నేను ఎలా ఉంటాను అనేసి ఇంకా అక్కడ పడుకొని ఇంకా పొద్దున్న కానీ ఇంకా పిల్లలు చూడటానికి వచ్చేవాడు.
పోన్లే, దేవుడు నిన్ను నీ పిల్లల్ని బాగా చూసుకుంటాడు తల్లి, అర్థమైందా? ఎందుకంటే మీ ఆయన రెండో పెళ్లి చేసుకున్నావు, ఒప్పుకున్నావు, ఆయన చనిపోయిన తర్వాత ఈవిడ ఒంటరిగా ఉండకూడదు అని తెలుసుకొని మళ్ళీ ఆవిడ తెచ్చి పక్కగా ఇంత షెల్టర్ ఇచ్చావు. ఎవరు అలా చూడరు, అంత అవసరం కూడా లేదు. అమ్మ బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా, బియ్యం తీసుకురండి. ఆరు వేలు ఇస్తున్నాను, ఆరు వేల్లో నా తృప్తి కోసం ఈవిడికి రెండు వేలు ఇచ్చేసే, నువ్వు నాలుగు వేలు తీసుకో.